ఓ రావులు తాత ఏం చేస్తాను ఎండిపోయిన తోటలా అదే ఎండిపోయిన తోట అయితే ఉన్నకాయలు ఏరుకో ఆ ఇడిచిపెట్టను అయితేనే సేన్ రా ఈ ఉన్నకాయలు ఏరేందుకన్నా కూరేళ్ళం ఈ గడ్డి ఏవచ్చి ఎవ్వరు ఏరేదందుకు అత్తలేరు కత్తలేరు అందుకే జరంత ఈ వీక్ ఆవుకు బతకపోదాం అనే పీక్తాను సంగతి ఏంది ఎడిపోతాను మరి నీళ్లు కట్టినావు తోటకు నీళ్ళు కట్టి పోతాను మరి పోరే ఆయరా నీళ్ళు కట్టావా ఈకొచ్చి ఇత్తరు కత్త కాయలని నన్ను గోలిస్తాను ఏమిత్రం పెట్టినా వాళ్ళ ఒక్క కాయలేదు ఏం చేయాలరా మంది మాటలు పట్టుకొని మారు అన పోతే మాలకు ఇల్లు అయిపోయింది వాడు షాపుని కాడి పోయి అరే మంచిత్లు ఇరా ఇరు మిరిపిత్తులు అని అంటే మంది అందరు పట్టుకపోతాడు మస్తు మంది పట్టుకపోతానుకో ఈ ఇత్తరాన్ని ఇచ్చిండు ఈ ఇత్రం పేరేది కూడా నాకు ఇంతవరకు లేదు ఏం చేయాలి అట్లా అయిపోయింది అవు ఒక్కసారి కూడా వేరలేదురా ఇప్పటి వరకు ఏమో కొండలు పెరిగినట్టు పెరిగిందా ఇక కాయలు చుత్తే ఇస్తున్నది మరి ఏం చేయాలి ఈసారి పెట్టుబడి ఆ ఊరంతా అదే అంటరా వాని బాగా ఆసింది ఈ ఏడు తోట అరే మరి వాడి మాటలు పట్టుకొని నేను కూడా ఈ ఇత్తనాలు పట్టుకొచ్చింది రాయించడం మరి వాని బాగా ఆసింది మరి అదే ఇతగాసింది అసలు మరి వాడు వేరే ఇతనం ఏమైనా తెచ్చిండ వచ్చే సంవత్సరం నేను అదే విత్తనం పెట్టాలరా అరే మళ్ళీ ఇంకోటిరా వాని కాయ కూడా మంచిగా పొడుగున్నదరా కాయ బాగా వెళ్ళింది మరి తాళిగాయ కూడా ఎక్కువ కాలేదట మరి అదేమో చిత్రం ఏమో తెలియలేదు ఇంకా నా దాంతో మొత్తం తాలుగాయట్రా సగం పడక ఎక్కువ మందులు కూడా మంచి కి నెక్కి వచ్చిన మరి యారా తోట తిరుగుడు కూడా మంచిగా పెరిగింది ఇప్పటికే మూడు సార్లు వేయండి తోట ఇది కాయలింది అరే నీ మరి నాన్న మోసం చేసినరా వీడు చూడరా ఎట్లా కాసిందో కాయ మరి నాది నకిలీ ఇత్తనం గిత్తనా ఏంది అరే వాడు చెప్పిందని తెచ్చిండ్రు రాయించేరే నాకు రా ఇది ఏరే ఇత్తనమే ఈ కాయ చూడు నా కాయ వన్యజుడు వాడు కళ్ళ చేసిండు కళ్ళు అక్కడ పైన చేసిండు ఆడ చేసిండా మరి పోయి కళ్ళ పోయి ఆయన వీడు రాడు గీత్త ఈ ఈచర్గాడు మంచి వాడు కాదు వాడు షాపుని దగ్గరికి పోతే అన్నాడు ఎరికేనా అరే మీ అన్న కొడుకు ఈశ్వర్గాడు ఇవే ఇత్తనాలు పట్టుకపోయాడు అని వాడితే అలగ పెట్టిన వీడు శరీరంతా చదువుకున్నాడు కదా మరి వీడు మంచి నమ్మకమైన విత్తనాలు తెలు కావచ్చు అనుకో నేను కూడా పట్టుకొచ్చినా మరి మరి వీని ఇత్తున్నాయి నాదో అట్లెందుకుంటుంది అడుగుదాం వేరే నిమ్మనంగా రాన్నకాయ అలగొట్టావు అరే నీ ఎత్తు పెరిగింది నాడెండ కాలంలో గింత మంచిగా ఆసిందిరా కాయ తక్కువ పెరుగు పెరుగులే బాగా మరి నేను రోజు నీళ్లు నీళ్లు కడతాను అందు కూడా మంచిగా వచ్చిన కొడుకా ఎన్ని ఎకరాలు వినుకున్న మూడి మూడి కల ఎకరాల గింత కాయ వెళ్ళిందరే ఏ ఏందిరా నన్ను గిత్త నిండా ముంచినావు ఏ నిన్న నేను నా కాలంలో వచ్చి మంచిగా అన్న అంటావు అరే నీ సొమ్మేమో ఎత్తుకపోయినట్టు కాలంలో వచ్చి మాట్లాడుతావు అని అంటాను ఎదురా నువ్వు ఇప్పుడు ఆ చేపని పోయి మంచి ఇతనం మీ అన్న కొడుకు మీ అన్నకోడుకు ఈశ్వరగా పట్టుకపోయినా వేరే తాత పట్టుకపోయి మంచిగా వండుతా అన్నారు బిడ్డ నాదే ఒక్క కాయ చక్కగాకపోయా నీదో కళ్ళం రిండి మంచిగా గింత ముద్దుగా కాచే ఏంది అది ఏంది అని గిత్త అందుకు వచ్చిన గీంత ఫీల్గా ఏమైనా ఎవరు చేపలైనా నాదొక ఎకరం విత్తనం లాభాల కోసం వాళ్ళు ఏదో ఒక విత్తనాన్ని మనకు అండ పెడతాను నాదే ఎకరం పెడతాం మొత్తం పోయింది నా పెట్టువాడుకురాదు పాప అది అగో గదే ఖాత అయింది ఆ చెట్టు పేరు చెప్పి కాయలు అమ్మినట్టు ఊళ్ళే నీ పేరు చెప్పి సాపుడు ఊళ్ళో అందరికి అవే ఇత్తనాలు అమ్మిన రాయించడం మరి ఇదేమిత్తనావురా మరి ఇదో మంచి బ్రహ్మాండంగా ఉన్నది కాయ కొడుకు కూడా చూడు ఎంత ఉన్నదో అదే మరి మేమెందుకు ఎందుకు ఇంత బోధలు పడ్డావురా నువ్వు మంచిగా గడ్డ మీదకి వచ్చినవు ఇది నువ్వు మార్చడం మంచిగా ఇదేమిత్తనావు మరి ఇది ఏంది కాత చిచ్చా రవి హైబ్రిడ్ సీడ్ వాళ్ళది వసుంధరా డబుల్ ఫైవ్ సెవెన్ విత్తనం వేసింది ఓ కొడుకా మేము మంది మాటలు పట్టుకొని ఆగమైనాం కాయరా మరి మాకీ ఇత్తనామని చెప్పవరా నువ్వేదో అలక దక్క దా పట్టుకొచ్చిన కదా మరి అలకథా కొత్త ఎకరం భయం నిడమే మీతో పాటు ఆగం అయిపోయింది ఆగం అయిపోయింది నాకు ఈ వసుంధర డబల్ ఫైవ్ అని మన సార్ చెప్పిండు శ్రీనివాస సార్ చెప్తే ఒక సంవత్సరం పెట్టానంటే తాడుగా నిల్లిందా అంత కొట్ట ఇరవై కిలోలు వెళ్ళింది ఇప్పుడు రవి సీడ్ వల్ల వసుంధర డబుల్ ఫైవ్ సెవెన్ పెట్టిన పెట్టినావు ఇది ఎంత పండింది నేను వేచిన అలకథా ఇతరం ఎంత ఎకరంలో ముప్పై గంటలు వెళ్ళింది ఇంకా మార్కెట్ పోలే కానీ మినిమం ఒక అరవై బస్సులు అయితాయి అదే నార్మల్ విత్తనంలో ఒక పదిహేను నుంచి ఇరవై ఆరు అయితాయించు కట్టమే అవునవును ఇది ముప్పై క్వించాలి ఈజీ అవుతుంది ముప్పై క్వింటాలు అవుతుంది మరి అరవై అరవై బస్తాలు డెబ్బై బాల్ అవుతుందా కానీ ఇది మంచిగా ఉన్నది అంటే రవి సీడియోలో వసుంధర ముప్పై క్వించాలి వెళ్ళింది మన నా షాపటిచ్చింది పది గింట లోపే ఆ కంపెనీ అయితే పెట్టద్ద్రాడి దుకాణపోడు వాడి లాభం కోసం తీసుకపోయి రి అని ఎదురైన కాళ్ళ నూకుతాండి అవే ఇతను మరి ఇది ఈ అత్యంత సంవత్సరం ఇది నేనే పెడతా వసుంధర డబల్ పై సెవెన్ ఎవరైనా వాడుకోవచ్చా బాగుంటుంది సైజు ఏంది రవి సీడ్ వాళ్ళ వసుంధర డబల్ ఫైవ్ సెవెన్ మంచిగా ఉన్నది పెట్టాలి ఇది ఇదే నయ్యాంరా అరే మరి ఇంత పక్క పక్కనివి నాకు ఇత్తనాలు అని ఇత్తనం సల గుండ ఏంట తరబడి ఏడు కనీసం ధర చక్కగా లేకుండా దిగుబడి ఎత్తానని ఇంత ఫలితం ఉంటుంది నీకు దిగుబడి వచ్చింది కాబట్టి ఈ దిగుబడి నీకు కలిసేత్తా అంది ధర లేదా మరి అలక తక్కువ ధరలే కాబట్టి ఎంత వన్యల కాయ కాసిన ధర ఏమున్నది ఏడు పన్నెండు పదమూడు వేల ఏం లేదు దండగా మళ్ళీ ఇంకోటి ఏంటంటే ధర లేనందుకు దిగుబడి వచ్చే ఇత్తనం పెట్టుకోవాలి రకం అయితేనే ఇంతంత ఈలం పాలం ఇప్పుడు ఇప్పుడు చూడు నీకు ఇంత మొక్క తెలివి ఉన్నది ఇంత కాచింది కాబట్టి ఇది కట్టుకుంటే గట్లనే కాబట్టి మన రైతుల బతుకులు ఎట్టున్నాయి నాణ్యమైన విత్తనం పెట్టుకోకుండా కనుపులు కూడా మంచిగా దగ్గర దగ్గర మొదటి నుంచే కూడా మంచిగా పెరిగింది పెరిగింది మంచిగా పెరిగింది ఇత్తరం మంచిది విత్తనం మంచిది కాబట్టి కాస దక్కిపోయింది నీకు వచ్చే సంవత్సరం నేను ఇదే పెడతారా ఈ సారు నువ్వు ఈ సారి పెడితే నీ చెప్తే నేను బట్టు కట్టుకుందు నువ్వు రిప్పేసుకున్నా డిప్పే ఇక ఫారల్ వచ్చి కడతావా ఇంకా ఇంకా ఈ కాలంలో రాదు నువ్వు రిప్ వేసుకుంటే డిప్పే ఏ పైపులు మంచి నెంబర్ వన్ పైపు నాయనా తల మిషిప్ పగొట్టుకున్నట్టు అయింది అలక తక్కువ ఆ ఇత్తనం పాసన కట్టే ఏం చేయాలి విసనవి పెట్టిరా ఇప్పుడు కాయ పొడుగున్నది తాలుగాయ గాలే చెట్టు అన్ని రకాల రోగాలను కొద్దిగా అంత తట్టుకుంటుంది మనం గొచ్చే మందుల కూడా ఉంటుంది నీకు తాలుగాయగాలే కాయ ఆయమన్న కాయ ఉండే రంగు ఉండే ధర లేకుండా దిగుబడి మంచిగా వచ్చే ఇక మరి గిసంటి ఇత్తనం పెట్టుకుంటే ఇంత బయట పడతాడు మన రైతు అనే ఇక దుకాణ పోలి మనకు ఒక ఇరవై వేలు అమ్మితేనే ఇతర పడతాం ఈ పన్నెండు వేలు పదమూడు వేలు ఎంత మనకు పెట్టుబడి రాదు రాదు అయితే అట్లా రాకున్నా అట్లా ధర లేకుండా దిగుబడి అని ఉండాలి కదా ఇప్పుడు పది క్వింటాన్లు వెళ్ళేటోని కాడ ఇరవై క్వింటాలు వెళ్ళినా ఆ పదివేల ధర ఉన్నా కూడా కాస్త ఇంత కొంత బయట పడుతుంది అంత